హలో హాయ్ అందరికీ, welcome to my channel Shailu Rangoli and vlogs. ఈరోజు నేను ఈ వీడియోలో చికెన్ కబాబ్ ఎలా చేశానో చూపిస్తున్నానండి. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. కట్టెల పొయ్యి మీద చికెన్ కబాబ్ అండి, చాలా బాగా వచ్చింది. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. క్రిస్పీ క్రిస్పీగా చాలా టేస్టీగా వచ్చాయండి. ఫస్ట్ టైం ట్రై చేసాము ఇలా. ఇలా కబాబ్ చేసుకోవడానికి మనం ముందుగా చికెన్ని మ్యాగ్నేట్ చేసుకోవాలండి. Half an hour or one hour marinate చేసుకొని ఇలా కబాబ్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్గా ఉంటుందండి. ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ మీరు ఇలానే చేస్తారు. మేమైతే ఫస్ట్ టైం చేసాము, కానీ చాలా టేస్ట్ వచ్చిందండి, చాలా బాగుంది. ఎప్పుడు chicken fry and chicken curry కాకుండా ఇలా వెరైటీగా కట్టెల పొయ్యి మీద చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. అప్పుడప్పుడు ఇలా కూడా ట్రై చేయండి. చూడండి, ముందు చేసింది అయితే ఇలా వచ్చాయి, చాలా పర్ఫెక్ట్గా వచ్చాయండి, చాలా టేస్టీగా ఉంది. చూడండి, చికెన్ కబాబ్ తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుందండి, అంత రుచిగా ఉంది. టేస్ట్ మాత్రం సూపర్గా ఉన్నాయి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye. Thank you all.